Vallabhaneni Vamsi bail మీద బయటకు వస్తున్నాడు అనుకునే లోపే కోర్టు అనూహ్యంగా 14 రోజులు రిమాండ్ విధించింది. అసలు ఏం జరిగింది విషయంలోకి వెళ్తే వల్లభనేని వంశీ మీద ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైన కేసులు నమోదయ్యాయి. అందులో ప్రధానంగా టీడీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశాడు అనేది ఒకటైతే, ఇదే టీడీపీ పార్టీ విషయంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఒకటి నమోదైంది. ఒక దళితుణ్ణి కిడ్నాప్ చేసిన వ్యవహారంలో ఇదొక అంశం మీద అరెస్ట్ అయ్యాడు. మొత్తానికి వల్లభనేని వంశీకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మీద బెయిల్ మంజూరు అయినా సరే అసలైంది ఏంటి, టీడీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశాడు. దీని మీద ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సో దీని మీద ఈ అంశం మీద 14 రోజులు రిమాండ్ విధించింది. ఇది కాస్త పక్కన పెడితే వల్లభనేని వంశీ మీద ఇంకా కొన్ని కేసులు నమోదయ్యాయి. అవి ఏంటంటే ఎలక్షన్ టైంలో ఎన్నికలు కూడా అమల్లో ఉంటే ఈ వల్లభనేని వంశీ చేసినటువంటి ఘనకార్యం ఏంటనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి జగనన్న కాలనీ ఇళ్ల పట్టాలకి ఫోర్జరీ చేశాడు. ఎంఆర్ఓ సిగ్నేచర్లన్నింటిని ఫోర్జరీ చేసేసి ఇళ్ల పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టేశాడు. సో అవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ బయటపడిపోయింది ఎంక్వైరీలో. ఇదొక కేసు వల్లభనేని వంశీ మీద నమోదైంది. అంతేకాకుండా అనేక భూ కబ్జాలు చేశాడని, గ్రావులు ఎత్తుకెళ్ళిపోయాడని చెప్పి రకరకాల కేసులు వల్లభనేని వంశీ మెడకు చుట్టుకొని ఉన్నాయి. అయితే వల్లభనేని వంశీ పరిస్థితి కనుక ఇప్పుడు చూస్తే చాలా దారుణంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ములాఖాత్ చేసుకున్న టైంలో ఒక డైలాగ్ వేసాడు. ఏంటంటే ప్రెస్ మీట్లో, వల్లభనేని వంశీ అందగాడు, chandrababu వల్లభనేని వంశీ అందాన్ని చూసి తట్టుకోలేక అరెస్ట్ చేపించాడు అని చెప్పి మాట్లాడాడు. ఆ డైలాగే పాపం వల్లభనేని వంశీ జీవితానికి ఉరితాడుగా మారినట్టు అనిపించింది. అంటే ఏం మాట్లాడుతా ఉన్నాడు ఇప్పుడు ఈ రోజున వల్లభనేని వంశీ? ఏమైందంటే పరిస్థితి దగ్గి దగ్గి చాలా దారుణంగా అయిపోయింది పరిస్థితి. చూస్తానికి చాలా దారుణంగా ఉంది వల్లభనేని వంశీ పరిస్థితి. చూసి జాలేస్తున్నా సరే ఇలాంటి వాడికి ఇలాగే జరగాలి అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే ఎవరైనా సరే అన్నం పెట్టిన చేయిని ఎవరు నరుక్కుంటారా? వాస్తవాలు మాట్లాడుకుందాం మనం. అన్నం పెట్టిన చేయిని ఎవరు నరుక్కుంటారండి? ఈ వల్లభనేని వంశీ చేసిన పని ఏంటనుకున్నారు? అసలు రాజకీయాలకి భిక్ష పెట్టిందే ఈ వల్లభనేని వంశీకి టీడీపీ పార్టీ. రాజకీయ వానమాలు నేర్చుకున్నదే ఈ టీడీపీ పార్టీ దగ్గర నుండి ఈ వల్లభనేని వంశీ. ఇలాంటి వల్లభనేని వంశీ టీడీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశాడు. అంతేకాకుండా అసెంబ్లీ సాక్షిగా నారా భువనేశ్వరి గారిని ఎంత దారుణంగా అవమానించాడంటే అక్రమ సంబంధాలు అంటగట్టినటువంటి ఈ వల్లభనేని వంశీని ఏం చేయాలి? అసలు ఆడవాళ్ళ గురించి ఎవడైనా ఇలా మాట్లాడతాడా? ఎంత దారుణంగా మాట్లాడి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడితే ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన వాళ్ళందరూ ఏకఏకలో పక్కపక్కలో. ఈ జగన్మోహన్ రెడ్డి అయిన కనీసం ఇది తప్పు, ఆడవాళ్ళ గురించి ఇలా మాట్లాడకూడదని చెప్పి ఆనాడు ఖండించావా కనీసం? నువ్వు నవ్వుతున్నావు అక్కడ పక్కన కూర్చొని. నవ్విందే కాకుండా మళ్ళీ దాని గురించి సెటైర్లు, దానికి సంబంధించి మళ్ళీ కొడాలి నాని కూడా అదే రీతిలో కౌంటర్ అటాక్ ఇవ్వడం, ఆ తర్వాత అంబటి రాంబాబు వీళ్ళందరూ ఏం చేశారు? నారా భువనేశ్వరి గారి మీద విస్తృత స్థాయిలో జోకులు వేయడమే కాకుండా అక్రమ సంబంధాలు అంటగట్టినటువంటి ఈ వల్లభనేని వంశీని ఏం చేయాలి మరి? ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్ని చట్టపరంగా నిఘా చేస్తూ ఉంది. ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు కదా. ఆడవాళ్ళ జోలుకు వస్తే ఎవడైనా సరే సర్వనాశనం అయిపోవాల్సిందే. ఈ వల్లభనేని వంశీ జీవితం కూడా అంతే. ఇప్పుడు ఈ రోజున ఏమైంది? అలాగే అలాగే అయిపోయింది. ఎంత ఆస్తి ఉంటే ఉపయోగం ఏంటి? ఎంత పేరు ప్రఖ్యాతులు ఉంటే ఉపయోగం ఏంటి? చివరాఖరి పరిస్థితి ఏముంది? జైల్లో ఊసలు లెక్కెడతా ఉన్నాడు. ఈ పరిస్థితి చూడండి ఎందుకు వచ్చింది? ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు. గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుని విస్తృత స్థాయిలో వాళ్ళ మీద అక్రమ పోస్టులు పెట్టించడం, అసభ్యకర మాటలు మాట్లాడించడం, విస్తృత స్థాయిలో విరుచుకుపడిపోతున్నా సరే జగన్మోహన్ రెడ్డి కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం. సోషల్ మీడియాలో చూడండి ఎంత దారుణంగా మాట్లాడేవారు. పవన్ కళ్యాణ్ గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ ఇంట్లో పిల్లల గురించి, chandrababu గురించి, వాళ్ళ భార్య గురించి, నారా లోకేష్ గురించి, వాళ్ళ భార్య గురించి, వాళ్ళ పిల్లల గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడేవారంటే అసలు అమ్మో, అసలు మరీ దారుణం. ఈ రోజున వీళ్ళ మీద జాలి చూపించాలా? వీళ్ళని పోన్లే పాపం అయిపోయింది అది అయిపోయిందని చెప్పి వదిలేస్తారా? ఎంత దారుణం అండి. ఈ వల్లభనేని చేసినటువంటి అవన్నీ ఒకటా రెండా? కరెక్ట్గా ఎలక్షన్లు వస్తున్నాయనే టైంలో ఇళ్ల పట్టాల పంపిణీ శ్రీకారం చుట్టేసాడు. అంటే నెక్స్ట్ ఎలా వచ్చేది మళ్ళీ మా జగన్ అన్నే కదా, ఇవన్నీ లైన్ అయిపోతేలే, ఈసారి 2024లో కూడా అధికారం మాదేలే, ఈసారి ఖచ్చితంగా అందరి లెక్కలు తెలుద్దామని చెప్పి వల్లభనేని వంశీ చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ చివరాఖరికి ఏమైంది? కరెక్ట్గా కౌంటింగ్ టైంలో ఇంకా కొన్ని రౌండ్స్ అయినాయి. చక్కగా కొడాలి నాని వల్లభనేని వంశీ జోబులో జోబులో చేతులు పెట్టుకుని ప్రశాంతంగా ఎవరి దారుణాలు వెళ్ళిపోయారు. అంటే ఓటమిని అంగీకరించి వెళ్ళిపోయారు. కానీ ప్రజలు చూసింది మర్చిపోరుగా. ఆనాడు చేసినటువంటి ఇల్లు అరాచకాలు బయటపడినాయి అంటే వదిలిపెట్టరుగా. తప్పు చేసిన వాడిని వదిలేసినా సరే చట్టాలు వదిలిపెట్టవు కదా. తప్పు చేసిన వాడికి ఎప్పటికైనా సరే చట్టపరంగా శిక్ష పడాల్సిందే. మన రాజ్యాంగం ఉన్నటువంటి హక్కు అది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవి. ఆ రూల్స్ ప్రకారంగా తప్పు చేసిన వాడు ఎప్పుడొకప్పుడు పారిపోయి దాక్కుండా వచ్చిన వెలుగులోకి వచ్చినా సరే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. రోజులు గడిచిపోయినాయి, అంతా అయిపోయిందిలే, ఇప్పుడు ఏం చేస్తారని చెప్పి అనుకోవచ్చేమో. తప్పు చేసిన వాడు ఎవరికైనా సరే ఎప్పటికైనా శిక్ష పడుద్ది. ఈ రోజున వల్లభనేని వంశీ పరిస్థితి కూడా అదే. వల్లభనేని వంశీ చేసిన పని ఏంటి? పార్టీ ఆఫీసులు ధ్వంసం చేస్తుంటే ఆనాడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు అని చెప్పి ఖండించాల. తిట్టే వాళ్ళ ప్రతి వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి ఒక ఉన్నత స్థాయిలో పెట్టాడు వాళ్ళందరినీ. కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా? నిన్నగాక మొన్న చేబ్రోలు కిరణ్ని chandrababu నాయుడు గారు ఏం చేశారు? ఇదే చేబ్రోలు కిరణ్ జగన్మోహన్ రెడ్డి భార్య గారు భారతిరెడ్డి గారి మీద అసభ్యకర మాటలు మాట్లాడని చెప్పి వెంటనే టీడీపీ పార్టీ నుండి సస్పెండ్ చేసి అతన్ని జైలుకి పంపించారు. నువ్వు అలాంటి అప్పుడు ఎందుకు చేయలేకపోయావు? అలాంటప్పుడు ఎందుకు విస్తృత స్థాయిలో ప్రమోషన్లు ఇచ్చావు తప్ప వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోయావు? ఈ రోజున అందరూ అరెస్ట్ చేస్తుంటే దౌర్జన్యంగా అరెస్టులు చేస్తున్నారా? అక్రమంగా అరెస్టులు చేస్తున్నారా? వాంటెడ్గా టార్గెట్లు చేసి అరెస్ట్ చేస్తున్నారా? ఏం అవసరం ఉంది ఆ వాంటెడ్గా టార్గెట్ చేసి అరెస్ట్ చేయాలని అంత అవసరం? ఈ రోజున కూటమి ప్రభుత్వం అందరూ చట్టపరంగా అరెస్ట్ చేస్తూ ఉంది. ఆనాడు నువ్వు వాళ్ళకి శిక్షలు వేయలేదు కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చట్టపరంగా శిక్షలు వేస్తూ ఉంది. నువ్వు ఎన్ని అనుకున్నా, అదనుకున్నా, ఇదనుకున్నా సరే తప్పు చేసిన వాడు ఎవరికైనా సరే శిక్ష పడాల్సిందే.
గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఎంతమంది విస్తృత స్థాయిలో రెచ్చిపోయారు. ఈ రోజు కూడా అలాగే రెచ్చిపోతా ఉన్నారు. నందిగం సురేష్ నిన్నగాక మన బయలు మీద బయటకు వచ్చాడు, అదే పరిస్థితిలో మళ్ళీ రెచ్చిపోతా ఉన్నాడు, మళ్ళీ జైలుకి పడేశారు. ఈ వల్లభనేని వంశీ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, కాస్త కండిషన్ బెయిల్ ఇచ్చినా సరే ఈ వల్లభనేని వంశీ రేపొద్దున అంతే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కలుస్తాడు. జగన్మోహన్ రెడ్డి కలిసిన తర్వాత మళ్ళీ విస్తృత స్థాయిలో మళ్ళీ రెచ్చిపోతూ ఉంటారు. ఇలాంటి వారికి బయట తిరగనివ్వడం కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళు జైల్లోనే శిక్ష అనుభవించాల్సిందే. వాళ్ళు చేసిన తప్పులు తెలిసి రావాలి వాళ్ళకి. ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ప్రతి ఒక్కరి మీద. ఆనాడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంతకన్నా దారుణంగా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారు. ఎంత దారుణంగా ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని మాటలు మాట్లాడిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. పోలీస్ వ్యవస్థలో కూడా కొంతమంది పోలీసులు కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసినటువంటి కొంత పోలీసులు కూడా కొంతమంది సస్పెండ్ చేయాలి. ఎంత దారుణంగా వ్యవహరించిన ప్రతి ఒక్కరిని ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదు. ఈ రోజున టీడీపీ కార్యకర్తల మీద అనేక కేసులు నమోదు చేశారండి, ఒకటా రెండా? ఆనాడు chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఇదే టీడీపీ కార్యకర్తలు రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే ప్రతి ఒక్కరి మీద లాఠీ చార్జీలు చేసి కేసులు నమోదు చేశారు. మరి వీటికి అందరూ సంజయ్ ఎవరు చెప్తారు? తప్పు చేసిన వాడిని ఏంటో శిక్షించడం మానేసి వాళ్ళకేంటో పదవులు ఇచ్చి ఎంజాయ్ చేపిస్తారా? తప్పు చేయకుండా అమాయక ప్రజల మీద అంటే శిక్షలు నమోదు చేసి వీళ్ళంటే జైలు పాలు చేస్తారా? ఇదేనా రాజ్యాంగం? ఇప్పటికైనా సరే తప్పు చేసిన వాడు ఖచ్చితంగా ఎప్పటికైనా శిక్ష పడాల్సిందే. ఈ రోజు జరుగుతున్నట్టు పరిణామాలు అయ్యే తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష పడతా ఉంది. రాబోయే రోజులు ఎవడైనా సరే ఎంతటి వాడికైనా ఖచ్చితంగా శిక్షలు పడతాయి.